అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment. Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి భైరి. ఉత్తరకాశీ, ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీలో ధరాలి గ్రామంలో చోటు చేసుకున్నటువంటి వరద ప్రవాహం మనందరం చూసాం. ఒక గ్రామం మొత్తం కూడా పూర్తిగా ఆ వరదలో ఆ యొక్క బురద, మట్టి, రాళ్ల రప్పలతో కొండచర్యలు విరిగిపడి వచ్చినటువంటి ఆ వరదతో పూర్తిగా ఆ గ్రామం ధరాలి అనేటువంటి గ్రామమే మునిగిపోయినటువంటి సందర్భం. పదుల సంఖ్యలో జనాలు అక్కడ గల్లంతైనటువంటి వార్తను మనం చూసాం. అసలు ఈ గ్రామంలో ప్రస్తుత పరిస్థితి ఏంటి, ఎంతమంది గల్లంతయ్యారు, ఎంతమంది ఆచూకీ లభ్యమైంది, ఎంతమంది మరణించారు? తాజాగా వచ్చినటువంటి వివరాల ప్రకారం కేరళ నుంచి వచ్చినటువంటి టూరిస్టులు కొంతమంది ఒక 28 మంది బ్యాచ్ ఈ యొక్క వరదలో గల్లంతైనట్టుగా తెలుస్తుంది. ఇంతవరకు వారి ఆచూకీ కూడా లభించలేదు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. ప్రస్తుతం గ్రామం వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి, వరద అయిపోయిన తర్వాత ఇంత హైట్ మొత్తం ఇల్లులో అయితే ఎంత హైట్ ఉన్నాయో అంత హైట్ వరకు కూడా ఈ యొక్క మడ్, బురద, కొండ చర్యలు విరిగిపడి వచ్చినటువంటి ఫ్లోటింగ్తో వచ్చినటువంటి బురద మట్టి అంతా కూడా నింపేసి ప్రస్తుతం అక్కడ కనిపిస్తుంది. సో ఒకసారి అసలు ప్రమాదం జరగకముందు ఏ రకంగా ఉంది ఈ యొక్క గ్రామం అనేటువంటి చూస్తే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ఎన్ని ఇల్లులు ఉన్నాయో చూడొచ్చు. ఇక్కడ పూర్తిగా ఇది వరద ప్రవాహం రాకముందుకు ఉన్నటువంటి పరిస్థితి ధరాలి గ్రామానికి. ఇక్కడ రివర్ అనేది దీని ప్రవాహం ఈ రకంగా కొనసాగుతుంది. ఇక్కడ దాని పక్కన ఉన్నటువంటి హౌజెస్ ఇవన్నీ కూడా పూర్తిగా ప్రకృతి రమణీయత మధ్య కొనసాగుతున్నటువంటి గ్రామం. భగీరథ రివర్ ఇక్కడ ప్రవాహం కొనసాగుతుంటుంది. ఇటు నుంచి వచ్చినటువంటి, పైనుంచి వచ్చినటువంటి ప్రవాహం అంతా కూడా ఈ భగీరథ రివర్లో కలిసి ఈ రివర్తోని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మొన్న జరిగినటువంటి ప్రమాదం ఇక్కడ కొండచర్యలు విరిగిపడడంతో, భీకరంగా వచ్చినటువంటి ప్రమాదంతో ఈ ఇల్లులన్నీ కూడా పూర్తిగా ఇప్పుడు నేలమట్టం అయిపోయినటువంటి పరిస్థితి. ఇది బిఫోర్, ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి పరిస్థితి ఈ యొక్క గ్రామాన్ని చూడండి. ఇక్కడ ఉన్నటువంటి ఇల్లులు మొత్తం కూడా పూర్తిగా స్మాష్ అయిపోయాయి, అసలు కనిపించట్లేదు, దాంట్లో మునిగిపోయాయి. ఇటువైపు ఉన్నటువంటి ఇల్లులు కూడా ఆల్మోస్ట్ భగీరథ రివర్, అదేవిధంగా కీర్గఢ్ రివర్, ఈ రెండు కూడా మిక్స్ అయిపోయిన పరిస్థితి ఈ యొక్క పాయింట్ వద్ద. అంతకుముందు చూడండి ఇక్కడ ఎంత గ్యాప్ ఉందో. ఇది గ్రామము, ఇది భగీరథ రివర్, ఇది కీర్గఢ్ రివర్. ఈ రివర్ ఇలా వెళ్ళి దీంట్లో కలుస్తుంది. ఇప్పుడు భగీరథ రివర్, ఖీర్ రివర్ మొత్తం కూడా ఈ ప్రాంతానంతా ఆక్యుపై చేసి ఇక్కడ ఒక పెద్ద డ్యామ్ తీర్లాగా మారినటువంటి సందర్భం. పూర్తిగా ఈ ప్రాంతం అంతా కూడా ఇందులో చూడవచ్చు మనం. ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు మునిగిపోయి పూర్తిగా ఆ యొక్క బురద, వరద, ఆ మట్టితోటి గ్రామాన్ని మొత్తం కూడా ముంచేసినటువంటి దృశ్యం ఇది. ప్రస్తుతం అక్కడ తాజా పరిస్థితి, గ్రామాన్ని తుడుచుకు పెట్టుకుపోయినటువంటి తాజా పరిస్థితి ధరాలి గ్రామంలో మనకు కనిపిస్తుంది. సో దీన్ని బట్టి మనం చూసుకోవచ్చు ఎంత దారుణమైనటువంటి అక్కడ ప్రమాదం జరిగిందో అనేది. ఇప్పుడు స్థానికులు చెప్తున్న ప్రకారం ఏంటంటే కొన్ని ఇప్పుడు బయటకు వచ్చిన అన్ని రెస్క్యూ ఆపరేషన్స్ కూడా అయిపోయాయి కాబట్టి 130 మంది వరకు కూడా సేవ్ చేశారు. అండ్ ఇంకొక 50 మందికి పైగా ప్రజలు గల్లంతయ్యారనేటువంటి విషయం అక్కడ ఉన్నటువంటి స్థానికులు, అంటే బయటకు వచ్చినటువంటి సేవ్ అయి బయటకు వచ్చినటువంటి వాళ్ళు, ఆ గ్రామంలో కొంతమంది ఆల్రెడీ ముందే ఆ కొండలెక్కి సేవ్ అయిపోయినటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నటువంటి పోలీస్ అధికారులు చెప్తుంది ఏంటంటే 50 మందికి పైగా ఎక్కువనే గల్లంతయ్యారంటూ కూడా స్థానికులు చెప్తున్నారు. కాబట్టి ఆ వారందరి అడ్రస్ కూడా ఇంతవరకు దొరకలేదు. అండ్ దాంట్లో 28 మందికి పైగా కేరళ నుంచి వచ్చినటువంటి టూరిస్టులు ఉన్నారంట. వారందరూ కూడా ఆహ్లాదకరంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి రమణీయత ఆస్వాదించడం కోసం టూరిస్టులు అక్కడికి వచ్చి ఆ స్వచ్ఛమైనటువంటి పర్యాటక ప్రదేశాలను చూడడానికి కోసం వచ్చినటువంటి వారందరూ కూడా 28 మంది, ఆల్మోస్ట్ ఆ 28 మంది ఈ యొక్క వరద ప్రవాహంలో గల్లంతైనట్టుగా తెలుస్తుంది. దీంతో ఒక స్టేట్ నుంచి వచ్చినటువంటి, కేరళ నుంచి వచ్చినటువంటి మొత్తం వారందరూ కూడా గల్లంతైపోయారు. వారితో పాటుగా ఇంకో 30 మంది వరకు కూడా గల్లంతయ్యారు. వాళ్ళ అడ్రస్ ఇంతవరకు కూడా లభించలేదు. మృతదేహాలను కొంతమంది ఇప్పటివరకు బయటికి తీయడం జరిగింది పదుల సంఖ్యలో. దీంతో పూర్తిగా కనుమరుగైపోయినటువంటి ఈ ధరాలి గ్రామంలో చోటు చేసుకున్నటువంటి ప్రమాదంలో పూర్తిగా 100 మంది దాకా నష్టపోయినట్టుగా కనపడుతుంది. అంటే పదుల సంఖ్యలో ప్రాణాలు పోయాయి, 50కి పైగా ఇంకా గల్లంతైన వాళ్ళ ఆచూకీ లభించలేదు. కాబట్టి వారికి సంబంధించినటువంటి వారిని మృతి చెందినట్టుగా అనుకుంటే భారీ 100 మంది కాక మరణించినట్టుగా అయితే మనకు కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం ఆ గ్రామం వద్ద ఉన్నటువంటి విషాదకరమైనటువంటి చిత్రం, కనిపిస్తున్నటువంటి చిత్రం. గ్రామమే భగీరథ రివర్, ఖీర్ రివర్తో మిక్స్ అయిపోయి ఈ గ్రామాన్ని అంతా కూడా తుడిచిపెట్టుకుపోయినటువంటి ప్రాంతం ఇది. ఇప్పుడు ఈ యొక్క నది తన తీవ్రతను పెంచుకొని ఇక్కడ కలయిక ఖీర్గంగా భగీరథ రివర్ కలయికగా మారి ధారాలి విలేజ్ని ధారాలి డ్యామ్గా మార్చినటువంటి పరిస్థితి అయితే ఈ దృశ్యంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.